మీరు పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నారు. మీరు ఈ సమస్యని డిప్యూటీ సీఎం దగ్గరికి కానీ అధికారుల దగ్గరికి కానీ తీసుకెళ్లారా మీరు?
ఆయనే వచ్చి చెప్పాడు, మీరు మీకు ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి, గతించిన ప్రభుత్వం చేయలేకపోయింది, నేను చేతాను, నేను చేయకపోతే నన్ను అడగండి అన్నాడు. ఏది నెగ్గాడు, ఇప్పటి వరకు మొక్కమే తెలీదు, ఈ ఊరు కూడా తెలీదు.
మీ సమస్యలు తెలుసా అంటారా పవన్ కళ్యాణ్ గారు?
మా సమస్యలన్నీ ఇలా ఈ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం, ఆయన తెలుసుకోవట్లేదు. ఒకవేళ చూసినా సినిమా ఫీల్డ్లో ఉన్నాడు. ఇక్కడ ఈ రోజు నుంచి జరిగే ఈ నిరసనలో ఏంటంటే, ఇది మన పిఠాపురం నియో నియోజకవర్గం ఎమ్మెల్యే గారు ఈ పాటకల్లా ఏరే ఎమ్మెల్యే అయితే ప్రజలందరినీ సంధించును, మీ మీ సమస్యలు ఏంటని మమ్మల్ని అడుగును, మా సమస్యలన్నీ సరిచేసును. ఈ పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నాడంటే, ఎక్కడో ఉన్నాడు, ఎవడో ఎవరో మాకు తెలియదు, అతను ఎలా ఉంటాడో కూడా మాకు తెలియదు, మా ఓట్లు వేసాం, ఆయన నెగ్గేసాడు, పిఠాపురం ఎమ్మెల్యే అయిపోయాడు, చంద్రబాబు నాయుడు డిప్యూటీ సీఎం ఇచ్చేసాడు. ఇంకా నా చంద్రబాబు నాయుడు నెత్తి మీద కాదు, ప్రజల నెత్తి మీద కూర్చున్నాడు. ఇక్కడ ఉప్పాడ కొట్టేయాలా, ఈ అరవింద్ ఫ్యాక్టరీ మూ మూసేయాలా, దానికి అరవింద్ ఫ్యాక్టరీకి మాకు ఇలా నెలకు పదివేలు ఐదు వేలు అని మేము అడగట్లేదు. ఆ ఫ్యాక్టరీ మూసేతేనే మా మళ్ళీ మత్స్యకారులు బతకగలుగుతామండి. లేకపోతే మేము కూడా మా పెద్దల్లా కర్రచేతి తట్టుకొని, కాకి బట్టలు తొడుక్కొని, నెత్తి మీద టోపీ పెట్టుకొని, ఆ చెట్టు కింద కూకొని, ఆడు గేటు కాడ ఆడు గేటు కాడ కూలి పని చేసుకొని మేము బతకాల. దాన్ని స్పందించి ఈ పవన్ కళ్యాణ్ అనే ఎమ్మెల్యే గారు దాన్ని స్పందించి దాన్ని మంచిగా పనిచేస్తే ఒక మళ్ళీ ఒకవేళ ఆవుషుండి బతుకుంటే రెండోసారి తరుణం దొరుకుతుంది. లేకపోతే ఓటు కాదు కదా, ఓటు మీద కాంతి ముక్క కూడా ఆయన మీద అడిగిలు.
ఉన్నాం పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నాం. ఈ కొత్తపల్లి మండలంలోని ఉప్పాడ గ్రామ పంచాయతీలోని రెండు పంచాయతీల్లో మేము ఇది నిరసన చేస్తున్నాం, ధర్నాలు చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నాం అంటే ఈ అరవింద ఫ్యాక్టరీ, దివిస్ ఫ్యాక్టరీ వీళ్ళలోని గత గవర్నమెంట్లో కూడా మేము ధర్నాలు చేయడానికి సిద్ధపడి ఉంటే మా మనల్ని మా గవర్నమెంట్ మమ్మల్ని చేతులు కట్టేసింది. ఈ రోజన్నా మా కళ్ళు తెరిచి ఏంటంటే ఆ రెండు ఆ రెండు ఆ సమ అప్పుడు చేయడం వల్ల కారణం ఏంటంటే ఏదో పాటు ఉంటుందా ఉండదా అన్నది మాకు తెలుసుకోలేదు. కానీ ఒక గవ ఒక గవర్నమెంట్ అయినా ముసుగులో ఉండిపోయాము. ఆ ముసుగులో ఉండిపోయి మేము చేయలేకపోయాం. ఈ రోజు మేము నిరసన చేస్తున్నాం అంటే కారణం ఏంటంటే ఆరు నెలలు పెట్టి మాకు సముద్రం అన్నది పాటు లేదు. పాటు లేకపోవడం వల్ల ఈ ఎందుకు సంపద ఇలా నిరసించిపోయింది అని మేము చేసుకుంటూ చూస్తే ఆ దివిస్ ఫ్యాక్టరీ దగ్గర, అరవింద ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్తే వాళ్ళు పొల్యూషన్ వదలడం వల్ల అది భూమిలో పడి బుడగల కింద వచ్చి మొత్తం అంతా పొల్యూషన్ చేసింది. అది రాటు పా పోటు పాటు అని ఉంటుంది. అది అది అంతవరకు వెళ్తే అంతవరకు కూడా సంపద ఎంతవరకు ఉంటే అంతవరకు చల్లిపోతుంది. అది చల్లిపోతే వల్ల కాకుండా దాని పక్కకి వెళ్తే విపరీతమైన వాసన వస్తుంది. దాని వాసనకు తట్టుకోలేకపోయి కొంతమందికి నీరసాలు కూడా వస్తున్నాయి. అయినా కూడా ఎందుకు వస్తున్నాయని మేము తెలుసుకొని మా నాయకుల దగ్గరికి వెళ్ళి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళామండి. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తే మేము పై అధికారులకు తీసుకెళ్తానన్నాడండి. అయినా కలెక్టర్ గారు ఒక జిల్లా కలెక్టర్ కాదండి, జిల్లాకి కలెక్టర్ అయ్యి ఉండి మళ్ళీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ పిఠాపురానికి ఒక ఇన్ఛార్జ్గా వేసాడు. ఆయన్ని వేసినా కూడా పిఠాపురాన్ని ఏమేమి సమస్యలు ఉంటాయో నా దగ్గర తీసుకురమ్మని చెప్పాడండి. తీసుకురమ్మన్న సమస్యలను కూడా ఆ కలెక్టర్ తీసుకెళ్తున్నాడో మాకు తెలియదండి. తెలియకపోవడం వల్ల మాకు ఈరోజు మాకు పార్టీలతో అతీతంగా లేకుండా అందరూ ఒక తాడి మీద ఉండి మా పిశ్రమైన అంతా కలిసికట్టుగా చేస్తున్నామండి. ఇది అంటే ఇది సంపద మా తాతలు తాతల కాడి నుంచి మా బాబుల కాడి నుంచి మాకు ఈ రోజుకి ఇది మాకు ఒక హక్కు కింద ఇచ్చారండి. ఇది హక్కు కింద ఇచ్చి దాన్ని ఈ హక్కుని మేము పోగొట్టేసుకున్నామండి. ఈరోజు ఈ దివిసి అరవిందపేటకి ఎన్ని పేటలు వస్తాయో మాకు తెలియదండి. ఈ ఫ్యాక్టరీలు ఇంతటితోనే ఆపాలని మాకు ఆలోచన అండి. ఆపేయాలండి. ఆపేతే ఇక మా పిల్లలు ఉన్నారండి. మా పిల్లలు కూడా ఇదే పోసి వృత్తి చేయాలి కాబట్టి చేయలేక చదువుకునే ఉన్న పిల్లలు ఉన్నారండి. డిగ్రీ చేస్తున్నారు, ఇంటర్ చేస్తున్నారు, అనేక రకమైన చదువులు చదివినా కూడా ఏమి కూడా మాకు సాయం చేయట్లేదండి. ఏదో హైదరాబాద్ పోయి ఎక్కడికెక్కడికో పోయి వాళ్ళు వరుసలు పోయి చేసుకుంటున్నారండి. అది కూడా లేకుండా ఏమి కూడా లేకుండా చేయిస్తారండి గవర్నమెంట్ మాకు. ఇప్పుడు ఈ పెద్ద పెద్ద వాళ్ళ చేతులు కలిపి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకుపోతున్నారు ఫ్యాక్టరీని.
మరి మీ డిమాండ్ ఏంటి? ఏం చేయాలనుకుంటున్నారు?
మా డిమాండ్ మా మత్స్యకారులందరూ కోరుకునేది ఏంటంటే అరవింద దివీస్ అన్నది తీసేయాలండి, ఆపేయాలండి.
మీ మత్స్యకారులంతా ఏ ఏం కోరుకుంటున్నారు?
ఆపేసి మాకు న్యాయం చేయాలని మాట్లాడుతున్నాం సార్. మాట్లాడి ఇక ఇక్కడ ఏదో దివీస్ ఫ్యాక్టరీ అరవింద పెట్టారు కదా, ఎక్కడికో బయట పోయి వరుసలు యాడ్ చేసుకుందాం అనుకున్నా కూడా అంతరైతు రానిట్లేదండి. అంతరైతుల పల్లిపాలెం, అలాగే బందర్ రానిట్లేదండి. గొల్లపాలెం, చిన్న గొల్లపాలెం రానిట్లేదండి. ఎక్కడికి వెళ్ళినా ఉప్పాడవాళ్ళు అనేసరికి అంటరాని వాళ్ళ కింద చూస్తున్నారు సార్ మమ్మల్ని. మా మా దురదృష్టం ఏంటో మత్స్యకారులుగా పుట్టడమే మా దురదృష్టం అనుకుంటానండి. మేము పిసరమైన పుట్టడమే మా దురదృష్టం. కాకపోతే ఇదంతా గతంలోనే ఎలక్షన్ టైంలో వచ్చి పిసరమైన బాధలు చూద్దామంటే నా కళ్ళంటి నీరు వస్తున్నాయి అన్నాడండి పవన్ కళ్యాణ్ మన ఎమ్మెల్యే గారు. మరి ఈవేళ నెగ్గిన తర్వాత కళ్ళంటి నీరు ఎందుకు రావట్లేదు మాకు తెలియట్లేదండి. పిసరమైన ఇంత బాధలు పడుతున్నాం కదా, ఏ రోజు కూడా తెలియలేదండి. రెండు నెలలు పెట్టి కొన్ని చోట్లకి వెళ్ళాలని మేము కొన్ని చోట్లకి వెళ్ళాలని ఆయనకి ఆయన ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్తున్నామండి, ఈ ఎంపీ దగ్గరికి వెళ్తున్నామండి. వెళ్ళమంటున్నారే కానీ ఒకడికి వెళ్ళిన తర్వాత మమ్మల్ని ఆతలు పంపమంటున్నారు, గేటు కూడా తాగనట్లేదండి. అక్కడికి వెళ్తే మీ ముప్పాడోళ్ళు ఇక్కడికి వచ్చి యాడ్ చేయకదా అంటున్నారండి. ఇలాగ ఉంటుందండి. అక్కడికి వెళ్ళినా బతుకుదాం, వరుసలు ఉండి వరుసలు వెళ్ళిపోయి బతుకుదాం రెండు నెలలు మూడు నెలలు అనుకుంటే ఈ రోజు ఉప్పాడ ప్రాంతంలోనండి ఎంతమంది అన్నాలు తింటున్నారో ఎంతమంది అన్నాలు తింటున్నారో తెలియట్లేదండి. కాకపోతే ఈ పిసరమైన మన పిసరమైన అన్న వాళ్ళు ఏ రోజు కూడా ఆడ మనిషిని బయటకు పంపి రోజులు లేవు కదండి. మా తా మన తాతల కాడి నుంచి కూడా చూసాం. మన కష్టం తెస్తేనే మన పిల్లల భార్యలు పోషించుకుంటాను. ఈ రోజు వంద రూపాయలు కూలి పనికి కూడా ఆడ మనిషి వెళ్ళడం జరుగుతుందండి. ఆ ఆడ మనిషి పనికి వెళ్ళకపోతే మాకు తినడానికి లేదండి. ఈరోజు బతకడానికి కూడా లేదండి. అంటే మా తాతలు మా ముత్తాతలు కూడా ఇది ఒక ఆస్తి కింద ఇచ్చారండి. భూమి పొలం పంట పొలం కింద ఇచ్చారు, దాన్ని పండించుకో తినండి అన్నట్టు ఉన్నప్పుడు ఈ రోజు ఉన్నారండి రైతులు ఉన్నారు. వాళ్ళ ఆస్తులు వాళ్ళ పొలాలు అంటే పండించుకో వాళ్ళ పిల్లలకి ఇస్తున్నారండి. మాకు ఎటువంటి ఆస్తులు లేవండి.
మత్స్యకారులంతా వేలాది కొలది రోడ్డు మీదకి వచ్చి ఎందుకు ధర్నా చేస్తున్నారు ఈ ఉప్పాడలో?
ఎందుకు ధర్నా చేస్తున్నామంటే ఇప్పుడు ఈ సమస్య మా నాన్నలు మా తాతలు ఉన్నప్పుడు అప్పుడు ఏంటంటే దగ్గరలో పడి చేపలు, తర్వాత సంపద బాగుండేది. మేము సముద్రంలోకి వెళ్ళి చేపలు తెచ్చుకొని మా పిల్లల భార్యలు పెంచుకునే వాళ్ళం. ఇప్పుడు ఏంటంటే ఈ ధర్నా చేసే కారణం ఏంటంటే అరవింద ఫ్యాక్టరీ వచ్చింది. అరవింద ఫ్యాక్టరీ ద్వారా కెమికల్ వాటర్లో కలిసిపోవడంలోని మత్స్యశాఖ మొత్తం సంపద అంతా లేకుండా పోయింది. ఏ చేపకు గుడ్డు పెట్టినా ఒడ్డున పెట్టేది. మీ ఒడ్డుని బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు ఆ రొయ్య చేప గుడ్డు దన్నే ఒడ్డునే ఉండేది. ఇప్పుడు అలాంటి సంపద అంతా ఏదీ లేదు. దేనివల్లంటే అరవింద ఫ్యాక్టరీ కెమికల్ వాటర్లోకి వెళ్ళడంలో మొత్తం సంపద అంతా పోయింది. మొత్తం అరవింద ఫ్యాక్టరీ తీసిమని మా పిస్తరమైన అంతా కోరుకుంటున్నాం. తర్వాత ఏంటంటే ఇక్కడ పవన్ కళ్యాణ్కి ఎమ్మెల్యేగా ఆయనకి మంచి స్థానాన్ని ఇచ్చాం. అయితే ఎమ్మెల్యే ఏం చేయాలంటే ఇప్పుడు మా స్పందించేదంతా ఏంటి, ఎమ్మెల్యేగా నెగ్గించాము, డిప్యూటీ సీఎం అయ్యాడు. అయిన తర్వాత ఆయన్ని ఇక్కడ రావాలని కోరుకుంటున్నాం. మా కోరుకుందంతా ఏంటంటే అరవింద ఫ్యాక్టరీ తీసేయాల మాకు. తర్వాత ఈ గొట్టు హామీ ఇచ్చాడు, పదహారు నెలలు గొట్టేస్తానని చెప్పాడు. పదహారు నెలలు పోయింది కానీ గొట్టు కూడా ఏదీ లేదు. ఇప్పుడు రోడ్డు కానీ మొత్తం ఇల్లులు కానీ మొత్తం కొట్టుకుపోతున్నాయి. ఇదో సమస్య. అరవింద ఫ్యాక్టరీ మూసేయాల, అదో సమస్య. మా మత్స్యకారులకి ఎనిమిది నెలల నుంచి ఎవడికి నీటిలో కాలెట్టినందుకు లేదు. అసలు పోషకారంకే ఇబ్బంది అయిపోతుంది మాకు. మా భార్య బిడ్డల్ని ఆ రైలు కంపెనీలకు అమ్ముకొని రెండు వందలకి మూడు వందలకి జీవనోపాధి వాళ్ళు తెస్తే మేము తినేలా కనబడుతున్నాం. మొత్తం పిస్తరమైనకి ఏదీ లేదు. పవన్ కళ్యాణ్ వచ్చి మాకు న్యాయం చేయాలి. ఏంటంటే న్యాయం చేసేది ఈతల గొట్టు ఆతల అరవింద ఫ్యాక్టరీ మూత వేసేయాలా, అదే కోరుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం రావాలా. వచ్చినలాగా మాత్రం ఈ ధర్నా ఆగదు. ఏ పోలీసులు వచ్చినా కలెక్టర్ వచ్చినా ఎవరు వచ్చినా ఇది ఆపే పరిస్థితే లేదు.
ఎందుకు ధర్నా చేస్తున్నారు? ఇవాళ నిరసన తెలియజేస్తున్నారు.
ఉప్పాడ గ్రామంలో నా పేరు సూరా నాగేశ్వరరావు అండి. కమిటీ నెంబరు మత్స్యకార కమిటీ లీడర్ను. ఈ ధర్నా చాలా కాలంగా చేయాలని అనుకుంటున్నాము, చేయలేకపోయాము, జరగలేదు. ఇలా అనుకోకుండా ఈ మత్స్యకారుల ఆవేదన ఎక్కువైంది. ఏంటంటే ప్లాన్ పురుడు అయిన తర్వాతను ఆ రెండు మూడు నెలల్లోనే మాకు ఫిషింగ్ బాగా ఉండేది, అప్పులన్నా ఏమన్నా తీర్చుకునేవాళ్ళు. అయితే ఇప్పుడు వరకు నాలుగు నెలలు అవుతుంది, ఆరు నెలలు అయింది అనమాట. ఆరు నెలలు కూడా సముద్రంలో యాటికి వెళ్ళదు కాబట్టి మత్స్యకారుల ఆవేదన ఎక్కువైపోయింది. ఫిషింగ్ లేదు, అరవింద్ర బ్యాటరీ వల్ల ఫిషింగ్ లేదు కాబట్టి దాని మీద అరవింద్ర బ్యాటరీని మేము సంధించాలని, బంద్ చేయాలని మేము ఆ రకంగా మేము ధర్నా చేయడం జరిగింది. డిప్యూటీ సీఎం గారికి కూడా మేము వినతిపత్రం ఇచ్చాం. ఇదే సబ్జెక్ట్ మాది ఇస్తే ఆయన చేపల మీటింగ్ వచ్చినప్పుడు ఆయన ఏమన్నారంటే, ఈ అరవింద్ర బ్యాటరీ గురించి నేను అరికడతాను, మత్స్యకారు న్యాయం జరిగేలా చేస్తానని చెప్పేసి ఆయన పదే పది సార్లు మాట్లాడడం జరిగింది, హామీ ఇచ్చారు. అదేవిధంగా మాకు కూడా ఇక్కడ హామీ ఇచ్చారు. ఇకపోతే ఇంకో మాట చెప్పారు, గట్టు గురించి చెప్పింది అందరూ చెప్పుకున్న మాటే. ఇప్పుడు ఆర్డీఓ గారు వచ్చి రిలా రిలయన్స్ ఓఎన్స్ గురించి చెప్పారు. వాళ్ళు ఏమని చెప్పారు, రిలయన్స్ గురించి ఓఎన్స్ గురించి మత్స్యకారు న్యాయం జరుగుతుంది, భైరవపాలెన్ని బలితిప్ప ఏ రకంగా అయితే ఇస్తున్నారో, నెల నెలలు ఇస్తున్నారా ఆరు నెలలకి ఇస్తున్నారా, అదే విధంగా మనం కొత్తపల్లి మండలం ఉన్న నాయకులు మత్స్యకారులకి అందరికీ ఇప్పిస్తామని చెప్పేసి మేము మాట ఇస్తున్నామని చెప్పేసి ఆర్డీఓ గారు కలెక్టర్ గారు చెప్తే ఆర్డీఓ గారు మన మాట ఇచ్చారు.
మీరే మీరేంటి డిమాండ్ చేస్తున్నారు అసలు?
ఈవేళ మారేం డిమాండ్ అంటే అదేవిధంగా అరవిందపేట కూడా అదే జరగాలి, తీసేయాలి. ఇంకా ఫిషింగ్ లేదు, మత్స్యకారు బతకడానికి ఎటు ఆస్కారం లేదు. అందు గురించి మేము ధర్నా చేయని పద్ధతి వచ్చింది.
మీరు చాలా మీడియాలో.
పనిముట్టుగా మన ఆర్టీఓ గారు.